అండి, దేశంలో భారీ భూకంపం, తీవ్ర భయంలో దేశ ప్రజలు అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళితే, మధ్యప్రదేశ్లోని సియోనిలో బుధవారం రాత్రి ఎనిమిది గంటల రెండు నిమిషాలకు రిక్టర్ స్కేల్పై త్రీ పాయింట్ సిక్స్గా నమోదైంది. ప్రకంపనలు రావడంతో భయాందోళనకు గురైన నివాసితులు ఇళ్ల నుండి బయటకు వచ్చారు. నగరంతో పాటు దాని పరిసర ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. దీంతో కొద్దిసేపు ప్రజల్లో భయానక వాతావరణం నెలకొంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం నుండి జిల్లా కేంద్రం పరిసర ప్రాంతాల్లో భూకంప ప్రకంపనలు నిరంతరంగా ఉన్నాయి. దీని తర్వాత National Centre for Seismology, Ministry of Health Sciences Mausam Bhavan ఢిల్లీకి లేఖ రాశారు, పంపాలని అభ్యర్థించారు. గత సంవత్సరం నుండి సియోనిలో చాలాసార్లు భూకంప ప్రకంపనలు సంభవించాయి. భూమిపై నాలుగు ప్రధాన పొరలున్నాయి. Inner core, outer core, metal crust అని పిలుస్తారు. ప్లేట్ భూమి కింద తిరుగుతూ ఉంటాయి. చాలాసార్లు ఒకదానికొకటి ఢీకొంటాయి. తాకిడి కారణంగా చాలాసార్లు ప్లేట్ వంగి లేదా పాడైపోతాయి. దీని నుండి శక్తిని విడుదల చేసినప్పుడు భూకంప ప్రకంపనలు అనుభూతి చెందుతాయి. భూకంపాలు రిక్టర్ స్కేల్లో కొలుస్తారు. తీవ్రతతో మారుతూ ఉంటాయి.